పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదవయు లేదు. కీర్తన ఇరవై మూడవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మన అవసరాలు అన్నీ తీర్చేవాడు మన దేవుడు. మనకు ఏది కొదవుగా ఉండదు, ఎందుకంటే ఆయన మనకు కాపరి. గొర్రెలు కాపరిని నమ్ముకున్నట్టే మనము ఆయనను నమ్ముకోవాలి. ఈ లోకంలో మనుషుల మీద ఆధారపడితే వారు తప్పిపోవచ్చు, కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ తమ పిల్లలను వదిలిపెట్టడు. ఆయన మన రక్షకుడు, మన పోషకుడు. మన కడుపు కోసం, మన ఆత్మ కోసం, మన హృదయం కోసం అన్నీ ఆయనే నింపుతాడు. అందుకే మనం నమ్మకంగా ప్రభువే నా కాపరి అని చెప్పాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, నీవే కాపరి, నా జీవితంలో ఏదీ కొదువుగా లేకుండా నీవే నింపుము. మా అవసరములను నీవే తీర్చుము. ఎప్పుడూ మీ మీద నమ్మకం కలిగి ఉండేలా మమ్మల్ని నింపుము తండ్రి. ఆమేన్. God bless you.